గుంటూరు జిల్లా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పెదకాకాని చూస్తున్నాం మనం. పెదకాకాని ఒక మండల కేంద్రం. నేషనల్ హైవే ఈ పెదకాకాని గుండా వెళ్తుందన్నమాట. Vijayawada Madras, Vijayawada Chilakaluripet national highway NH. ఈ నేషనల్ హైవే వెళ్ళటం వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుంది. చూడండి, శివాలయంకి వెళ్ళే దారి, పెదకాకాని శివాలయం దారి. ఇటు నుంచి వెళ్తే మనం శివాలయంకి వెళ్ళిపోవచ్చు ఊళ్ళోకి. పెదకాకాని శివాలయ సెంటర్ మనం చూస్తున్నాం. మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందింది. పెదకాకాని నేషనల్ హైవే అభివృద్ధి దిశగా ముందుకు దూసుకు వెళ్తుంది పెదకాకాని. పెదకాకానిలో హై స్కూల్ ఉంది, పాఠశాల ఉంది, విద్యా సంస్థలు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. ఎంతో అభివృద్ధి చెందింది. ఇటీవల కాలంలో చాలా రోడ్లు కూడా వేస్తున్నారు, సీసీ రోడ్లు. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. పెదకాకాని పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. పొన్నూరు ఎమ్మెల్యేగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారు వ్యవహరిస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్తూ ఉంటారు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, తెలుగుదేశం సీనియర్ నేత. పెదకాకాని మండల పరిధిలో ఉంది. మండల హెడ్ క్వార్టర్సు, ఎంఆర్ఓ గారి ఆఫీసు, మండల కార్యాలయం ఇవన్నీ కూడా మనం మెయిన్ రోడ్లోనే మనం చూడొచ్చు. అభివృద్ధి దిశగా పెదకాకాని మండలాన్ని మనం చూస్తున్నాం. సమీప గ్రామాల నుంచి కూడా పెదకాకాని వస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రసిద్ధ శైవక్షేత్రం కాబట్టి ఇక్కడ మల్లేశ్వర స్వామిని దర్శించడానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. పెదకాకాని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నేషనల్ హైవే ఈ గ్రామం నుంచి వెళ్ళటం వల్ల కూడా ఎంతో ప్రసిద్ధి చెందిందని చెప్పాలి. గుంటూరు జిల్లాలో పెద్దదైన శైవక్షేత్రంగా వెలసిల్లుతుంది శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం. డైరెక్ట్గా నేషనల్ హైవే ఇది. అటువైపుగా విజయవాడ వెళ్ళిపోతాయి, ఎడమవైపుగా గుంటూరు వెళ్ళిపోతాయి వాహనాలు. చూడండి, డివైడర్లు పచ్చని గ్రీనరీతో కనిపిస్తుంది నేషనల్ హైవే. మద్రాసు వైపు వెళ్ళే నేషనల్ హైవే. గుంటూరు నుంచి మరింతగా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవేలో పెదకాకాని మండల కేంద్రం మనం చూస్తున్నాం. సమీప గ్రామాల నుంచి కూడా రైతులు పెదకాకాని వచ్చి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఏదైనా ఒక ఆధ్యాత్మిక చింతన ఈ పెద్దకాకంలో మనం ఎక్కువ చూడవచ్చు అన్నమాట. పెద్దకాకానికి రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాప్ కూడా ఇందాక మనం చూసిన సెంటర్లో బస్సులు ఆగుతాయి. ఆటో సర్వీస్ ఉంది. గుంటూరు నుంచి ఆటో సర్వీసులు ఉన్నాయి, బస్సులు సర్వీసులు ఉన్నాయి. పెదకాకాని రైల్వే స్టేషన్ కూడా ఉంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా పెదకాకాని సందర్శన చేస్తూ ఉంటారు. అదేవిధంగా పెదకాకాని తోట అంటారు. ప్రతి సోమవారం క్రైస్తవ సహోదరులు తోట ప్రాంతానికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా ప్రతి సోమవారం భక్తులు అనేక సంఖ్యాకులు వస్తూ ఉంటారు పెదకాకాని. ఈ విధంగా పెదకాకాని అన్ని మతాల వారికి ఎంతో ఆధ్యాత్మిక క్షేత్రంగా మనం చూడవచ్చు. చూడండి, నేషనల్ హైవే, ఇది స్పీడ్ హైవే. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు గుంటూరు.
పెదకాకాని దాటిన తర్వాత గుంటూరు, విజయవాడ, మంగళగిరి, మంగళగిరి దాటిన తర్వాత నంబూరు యూనివర్సిటీ, యూనివర్సిటీ దాటాక పెదకాకాని, పెదకాకాని దాటాక మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. గుంటూరు దాటితే చిలకలూరుపేట వెళ్ళిపోవచ్చు. ఇది నేషనల్ హైవే రావడం వల్ల ఈ ప్రాంత వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే భారీ వాహనాలన్నీ కూడా నేషనల్ హైవే మీదుగా వెళ్ళిపోతాయి. కింద నుంచి గుంటూరు ఊళ్ళోకి వెళ్ళి పాసింజర్లన్నీ కింద వెళ్తాయి. ఎక్స్ప్రెస్లన్నీ డైరెక్ట్గా నేషనల్ హైవే మీదకి వెళ్తాయి. చిలకలూరుపేట వెళ్ళే బస్సులు కూడా ఈ హైవే మీదుగా వెళ్ళిపోతాయి. నాన్ స్టాపులు చిలకలూరుపేట వెళ్ళే బస్సులన్నీ కూడా హైవే రోడ్డుని వెళ్ళిపోతాయి. కింద రోడ్డు నుంచి లోకల్గా వెళ్ళే చిన్న చిన్న వాహనాలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ నేషనల్ హైవే రావడం వల్ల గుంటూరు జిల్లా వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ హైవేని అభివృద్ధి చేశారు. గతంలో చిన్నగా ఉండేది, 6 రోడ్లుగా అభివృద్ధి చేయడం వల్ల ఇది ఎంతో అభివృద్ధి చెందిందనే చెప్పాలి. స్పీడ్ హైవే వెళ్ళిపోతుంది చూడండి. ఈ ప్రాంతంలో రవాణాకి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి మనం కింద నుంచి లెఫ్ట్ తీసుకుంటే గుంటూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇది గుంటూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఆ పైనుంచి మద్రాసు లైన్ అనమాట, అంటే చిలకలూరుపేట వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు పట్టణం కార్పొరేషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. పెదకాకాని మండల కేంద్రం మనం చూస్తున్నాం. పెదకాకాని మండలం, పొన్నూరు అసెంబ్లీ, గుంటూరు పార్లమెంట్.